బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు హన్మకొండలో ఈ వైష్ణవి గ్రాండ్ హోటల్లో రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గారి ఆధ్వర్యంలో బీసీల రాజకీయ మేధోమదన సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో బీసీ మేధావులు, బీసీ ఉద్యోగులు, విద్యార్థి యువజనులు, మహిళలు, బీసీ కళాకారులు, అదేవిధంగా 33 జిల్లాల నుండి అన్ని జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కమిటీ నాయకులు ఈరోజు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో సుదీర్ఘంగా 5 ఎజెండాల మీద ఈ 5 ఎజెండా కార్యక్రమాలను మేము బేస్ చేసుకొని ఈరోజు ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఈ ఎజెండా చర్చించిన తర్వాత ముఖ్యంగా అందరి నాయకుల అభిప్రాయంతో అందరి యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని ఈ సమావేశం బీసీల రాజకీయ మేధోమదన సమావేశం 10 తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదిస్తుంది. ప్రధానంగా ఈ 10 తీర్మానాల్లో మొదటగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చింది. మేము పోరాటం చేస్తే ఎన్నికలకు పోకుండా విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు పెంచడానికి అసెంబ్లీలో బిల్లు చేసింది, కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అదేవిధంగా మొన్నటి మొన్న అసెంబ్లీ వర్షాకాల సమావేశంలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర గవర్నర్ గారికి పంపించడం జరిగింది. అయినప్పటికీ కూడా మాకెక్కడో ఒక అనుమానం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు అమలు చేయకుండానే ఎన్నికలకు పోతుందనే ఒక అనుమానం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి పుట్టిన లేనటువంటి ఎన్నో పోరాటాలకు నాంది పలికినటువంటి ఇవాళ అమ్మ కళ్ళమితేమొస్తుంది, తాళ్ళెక్కితేమొస్తుంది, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలే, ఈ రాజా ఈ రాజ్యాన్ని పరిపాలించాలన్నటువంటి సర్వాయి పాపన్న ఏలిన కోట సాక్షిగా, అదేవిధంగా దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, కొండ లక్ష్మణ్ బాబూజీ, ఓ బెల్లి లలిత, సాంబశివుడు, ఎంతో మంది మహానుభావులు పుట్టినటువంటి గడ్డ ఈ భువనగిరి గడ్డ. ఆ భువనగిరి గడ్డ నుంచే బీసీల రాజకీయ యుద్ధభేరి లక్షలాది మందితో నిర్వహించబోతున్నాం. ఈ బీసీల రాజకీయ యుద్ధభేరి ద్వారా బీసీల తడాకేందో, బీసీల రాజకీయ చైతన్యం ఏందో మా రిజర్వేషన్ వ్యతిరేకులకు చూపించబోతున్నాం. ఇవాళ నేను ఒక్కటే సూటిగా మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నా, దసరా లోపు మీకు మంచి అవకాశం ఇస్తున్నా. మీరేమనుకుంటున్నారంటే బీసీలు ఐక్యంగా లేరు అనుకుంటున్నారు. బిడ్డ, ఎన్టీ రామారావునే ఓడగొట్టిన చరిత్ర బీసీలకు ఉంది.
కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక సామాన్యుడు చిత్తరంజన్ దాస్ అనే ఒక బీసీ బిడ్డ 6 అడుగుల అందగాడైనటువంటి ఒక సినిమా స్టార్ అయినటువంటి ఎన్టీ రామారావునే ఓడగొట్టిన చరిత్ర బీసీలకు ఉంది తెలంగాణ గడ్డ మీద. అట్లాంటి బీసీలు తలుచుకుంటే, బీసీలు రాజకీయ చైతన్యం అంటే మీ పార్టీలను బంగాళాఖాతంలో కలిపి మీ రాజకీయ పార్టీలను, మీ రాజకీయ ఇడన ఎజెండాను మిమ్మల్ని పాతర పెట్టడానికే బీసీల రాజకీయ యుద్ధభేరి మహాసభ నిర్వహించబోతున్నాం. ఇవాళ మేము అడుగుతున్నాం, మాకు ఏ జెండాలు లేవు, మాకు ఏ ఇడన ఎజెండా లేదు, మా ఎజెండా ఒక్కటే, మేమెంతో మాకంత వాటా దక్కాలి. మాకు స్థానిక సంస్థల్లో కానీ, విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో కానీ ఎవరి దయాదాక్షిణ్యాల మీద వద్దు. రాజకీయ పార్టీలు అంటున్నాయి కదా, మేము పార్టీ పరంగా ఇస్తాం, మీరు తీసుకోరండి. మీ బిచ్చం వద్దు బిడ్డ, మీ బిచ్చం మాకు అసలే వద్దు. మాకు చట్టబద్ధమైన హక్కులు కావాలి, మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కావాలి. మాకు హక్కులను కాలరాసేటువంటి మీ భర్త పట్టడానికే లక్షలాది మంది మీ చలో భువనగిరి, హలో బీసీ చలో భువనగిరి, బీసీల రాజకీయ యుద్ధభేరి మహాసభను మోగించబోతున్నాం. మీరు కాసుకోండి బిడ్డ, ఈ తెలంగాణలో దొరల పటేళ్ల పాలనకు కాలం చెల్లింది, గుర్తుపెట్టుకోండి. దొరల పటేళ్ల పాలనకు కాలం చెల్లింది. మిమ్ములను తెలంగాణ ఉద్యమం పేరుతో ఒక దొరని అధికారంలో కూర్చోబెట్టాం. తెలంగాణ రాకముందు ఒక పటేళ్లను అధికారంలో కూర్చోబెట్టాం. తెలంగాణ వచ్చినాక ఇప్పుడు ఒక పటేలు అధికారంలో కూర్చోబెట్టాం. మీకు ముఖ్యమంత్రి పీఠాల మీద కూర్చోబెట్టాలి, మిమ్ములని ఇవాళ మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా చేయాలి. కానీ బీసీ రిజర్వేషన్ల నోటి కాడి ముద్దను లాక్కుంటున్నారు. ఇది మాకు బీసీలకు చాలా అవమానం. అందుకనే ప్రతి ఒక్క బీసీ బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో అగ్గై నిప్పురవలై ఒక్కొక్కడు కదిలి వచ్చి భువనగిరి సభ ద్వారా మా తడాకేందో, బీసీల యొక్క సత్తా ఏందో, గతంలో ఏం జరిగిందో ఒకసారి చూపించబోతున్నాం. అందుకోసమే మీకు దసరా దీపావళి ఛాన్స్ ఇస్తున్నాం. బీజేపీ ప్రభుత్వానికి నరేంద్ర మోదీ గారంటే మాకు చాలా గౌరవం ఉంది. ఒక బీసీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ రికార్డును బద్దలు కొట్టిండు ఒక బీసీ బిడ్డ. కానీ ఇంటి దీపం అని ముద్దాడితే మూతి కాలుతుంది. ఇవాళ నరేంద్ర మోదీ గారు ఉంటే ఇలా అంటున్నారు మైనార్టీలను కలుపుతున్నారు. ఉంటే ఎంత, మైనార్టీలు పోతే ఎంత, మాకేం సంబంధం? పార్లమెంటే ఈ దేశంలో సుప్రీం. ఈ పార్లమెంట్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో తీసేసి బీసీలకు ఇవ్వండి. మీకు మంచి అవకాశం ఇస్తున్నాం. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలంటే ఈ 42% రిజర్వేషన్ల బిల్లును ఆమోదించండి. లేదంటే మీరు శాశ్వతంగా ప్రతిపక్ష హోదాలో కూర్చుంటే మాకేం అభ్యంతరం లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు కాకమ్మ కథలు, పిట్ట కథలు, కట్టు కథలు చెప్తే బీసీలు వినడానికి సిద్ధంగా లేరు. మీరు 42% కేంద్రాన్ని అడుగుతున్నారు, మరి 42% రిజర్వేషన్ మంత్రివర్గంలో ఎందుకు ఇస్తలేరు? నామినేటెడ్ పోస్టులు ఎందుకు ఇస్తలేరు? సమాచార కమిషన్లు 6 ఇస్తే ఒక్క బీసీకి ఎందుకు ఇవ్వలే? యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా 42% ఎందుకు ఇవ్వలే? ఇవాళ ముఖ్యమంత్రి పేషీలో ఒక బీసీ ఎందుకు లేడు? అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు, అది జిల్లా కలెక్టర్ అయినా, పోస్టింగ్లైనా, ప్రభుత్వ పోస్టింగ్లైనా, ఏది ప్రభుత్వ సలహాదారులైనా, ఎండ్లనైనా 42% రిజర్వేషన్లు ఇచ్చి ఫస్ట్ మీరు చిత్తశుద్ధి నిరూపించుకోండి. లేకపోతే కాకమ్మ కబర్లు చెప్పి బీసీలను మోసం చేయాలని చూస్తే బండకేసి బాదుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.